ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తా వాహిని కార్యక్రమానికి స్వాగతం.
శీతాకాల విడిదిలో భాగంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తెలంగాణ రాష్ట్రం సికింద్రాబాద్లోని బోలారంలో ఉన్న రాష్ట్రపతి నిలయానికి బుధవారం చేరుకున్నారు. ప్రతి ఏటా శీతాకాల విడిది కోసం రాష్ట్రపతి హైదరాబాద్ రావడం ఆనవాయితీగా వస్తోంది. రాష్ట్రపతికి తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క విమానాశ్రయంలో స్వాగతం పలికారు. ఈ నెల 22వ తేదీ వరకు రాష్ట్రపతి కార్యకలాపాలను ఇక్కడి నుండే నిర్వహించనున్నారు. ఇందులో భాగంగా హైదరాబాద్లో శుక్రవారం నిర్వహించిన రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ల చైర్పర్సన్ల జాతీయ సదస్సును రాష్ట్రపతి ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి మాట్లాడుతూ పౌర సేవకుల నియామకాలలో పబ్లిక్ సర్వీస్ కమిషన్లు నిజాయితీ, సమగ్రతలకు అధిక ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉందన్నారు. యూపీఎస్సీ దేశంలో అత్యంత విశ్వసనీయ ప్రభుత్వ సంస్థలలో ఒకటి అని వ్యాఖ్యానించారు. సర్వీస్ కమిషన్ ద్వారా ఉద్యోగాలకు ఎన్నికైన వారు దేశాభివృద్ధికి, అభ్యున్నతికి తోడ్పాటును అందించాలని రాష్ట్రపతి పేర్కొంటూ,
Indian emergence as an important economic and political power has been made possible by the major contribution of the civil servants selected and groomed by the public service commissions in the country. You have been contributing to India's story of growth and development through the commissions you lead.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శనివారం పశ్చిమ బెంగాల్లో పర్యటించి పలు అభివృద్ది పనులను ప్రారంభించారు. నాడియా జిల్లా రాణాఘాట్లో సుమారు 3,200 కోట్ల రూపాయలతో కోల్కతా, సిలిగురి మధ్య కీలకమైన అనుసంధానంగా జాతీయ రహదారి ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. అనంతరం అక్కడ నిర్వహించిన బహిరంగ సభలో ప్రసంగిస్తూ,
हमारी सरकार का निरंतर प्रयास है कि पश्चिम बंगाल के उन हिस्सों को भी आधुनिक कनेक्टिविटी मिले जो लंबे समय तक वंचित रहे हैं। बराजगुली से कृष्णानगर तक 4 लेन बनने से नॉर्थ 24 परगना, नदिया, कृष्णानगर और अन्य क्षेत्रों के लोगों को बहुत लाभ होगा। इससे कोलकाता से सिलीगुड़ी की यात्रा का समय करीब 2 घंटे तक कम हो गया है।
ఇక పశ్చిమ బెంగాల్ పర్యటన అనంతరం అస్సాంలోనూ ప్రధానమంత్రి పర్యటించారు. ఈ పర్యటనలో ఆయన లోకప్రియ గోపీనాథ్ బోర్డోలోయ్ అంతర్జాతీయ విమానాశ్రయం నూతన టెర్మినల్ భవనాన్ని ప్రారంభించారు. ఆదివారం గువాహతిలోని బోరాగావ్లోని స్వాహిద్ స్మారక్ క్షేత్రంలో చారిత్రాత్మక అస్సాం ఉద్యమంలో అమరవీరులకు ప్రధానమంత్రి నివాళులర్పించారు. అనంతరం Assam Valley Fertiliser and Chemical Company Limited ammonia urea ప్రాజెక్టుకు నరేంద్ర మోదీ భూమి పూజ చేశారు.
Viksit Bharat Rozgar and Ajeevika Mission Gramin VBG Ramji bill 2025ను parliament శుక్రవారం ఆమోదించింది. ఈ బిల్లును తొలుత లోక్సభలో కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ మంత్రి శివరాజ్ సింగ్ మంగళవారం ప్రవేశపెట్టారు. 20 ఏళ్ల నాటి మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం 2005 స్థానంలో ఈ బిల్లును తీసుకొచ్చారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ గతంలో ఉపాధి హామీ పథకం కింద 100 రోజులుగా ఉన్న పనిదినాలు ఇకపై 125 రోజులకు పెరగనున్నాయని చెప్పారు. గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు మెరుగుపరచడంతో పాటు గ్రామీణ కుటుంబాలకు సాధికారత కల్పించడమే ఈ బిల్లు ప్రధాన ఉద్దేశ్యమని శివరాజ్ సింగ్ స్పష్టం చేశారు. దీనిపై చర్చ అనంతరం లోక్సభ ఆమోదం తెలపడంతో కేంద్ర మంత్రి రాజ్యసభలోనూ ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా శివరాజ్ సింగ్ మాట్లాడుతూ,
माननीय अध्यक्ष महोदय, मैं प्रस्ताव करता हूं कि मुझे Viksit Bharat guarantee for Rozgar and Ajeevika Mission Gramin VBG Ram G Viksit Bharat G Ram G 2025 को सभा में पुनः स्थापित करने की अनुमति दी जाए।
పార్లమెంటు శీతాకాల సమావేశాలు శుక్రవారంతో ముగిశాయి. ఈ సందర్భంగా లోక్సభ స్పీకర్ ఓం బిర్లా మాట్లాడుతూ 111% ఉత్పాదకతతో మొత్తం 15 సభలు జరిగాయని అన్నారు. సభ సజావుగా సాగడానికి సహకరించిన సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. రాజ్యసభ మొత్తం 92 గంటల పాటు పనిచేసి 121% ఉత్పాదకతను నమోదు చేసిందని చైర్మన్ ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ తెలియజేశారు. ఈ సమావేశాల్లో 59 ప్రైవేటు సభ్యుల బిల్లులు ప్రవేశపెట్టబడ్డాయని, చారిత్రక ప్రజాస్వామ్య ప్రాముఖ్యత కలిగిన అంశాలపై విలువైన చర్చలు జరిగాయని పేర్కొన్నారు. జాతీయ గేయం వందేమాతరం 150వ వార్షికోత్సవం సందర్భంగా నిర్వహించిన ప్రత్యేక చర్చా కార్యక్రమంలో 82 మంది సభ్యులు పాల్గొన్నారని చైర్మన్ వెల్లడించారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శుక్రవారం ఢిల్లీలో పర్యటించారు. పర్యటనలో భాగంగా ఆయన శుక్రవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, నౌకాయాన శాఖ మంత్రి సర్బానంద సోనోవాల్, పట్టణాభివృద్ధి, విద్యుత్ శాఖల మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్, పెట్రోలియం మంత్రి హర్దీప్ సింగ్ పురితో సమావేశమయ్యారు. తొలుత జలశక్తి శాఖ మంత్రితో సమావేశమై పోలవరం సహా రాష్ట్రంలోని నీటిపారుదల ప్రాజెక్టులకు సంబంధించిన అనుమతులు, వివిధ పథకాలకు నిధుల విడుదలపై కేంద్ర మంత్రితో చర్చించారు. విభజన హామీల్లో భాగంగా ఆమోదం పొందిన ప్రాజెక్టులకు ఆర్థిక సాయం అందించాలని, అపరిష్కృత అంశాలపై ఉన్నతస్థాయి సమావేశం నిర్వహించాలని కోరారు. అనంతరం ఆర్థిక మంత్రితో పూర్వోదయ, సాస్కి, పోలవరం, నల్లమల సాగర్ నిధుల గురించి చర్చించారు. గ్రామీణ ప్రాంతాలకు రహదారి అనుసంధానం, సాగునీటి వ్యవస్థ ఆధునికీకరణ, మౌలిక వసతుల అభివృద్ధికి పూర్వోదయ నిధులు అత్యవసరమని, ఈ పథకం కింద ఆంధ్రప్రదేశ్కు పెద్ద ఎత్తున నిధులు కేటాయించాలని కోరారు.
ఢిల్లీలో మంగళవారం జరిగిన కార్మిక ఉపాధి సదస్సు 2025లో కేంద్ర కార్మిక ఉపాధి కల్పన శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నూతన కార్మిక కోడ్స్ కార్మికుల జీవితాల్లో సానుకూల మార్పును తీసుకురానున్నాయని అన్నారు. సంస్కరణలు కాంట్రాక్టు కార్మికులను ఉద్యోగ భవిష్య నిధి నుంచి మినహాయించలేదని, వారికి సామాజిక భద్రతను కల్పిస్తాయని పేర్కొన్నారు. మహిళలు రాత్రి సమయాల్లో అన్ని సంస్థల్లో అన్ని రకాల పనులు చేయడానికి ఇవి అవకాశాన్ని కల్పించడంతో పాటు సమాన వేతనాలకు మద్దతిస్తాయని అన్నారు. ప్రమాదకర పరిశ్రమల కార్మికులకు వార్షిక ఆరోగ్య పరీక్షలు ఉచితంగా అందిస్తామని మన్సుఖ్ మాండవీయ వివరిస్తూ,
ये लेबर कोड में हमने प्रावधान करा, ये देश में यहाँ हमारी महिलाओं का भी समान अधिकार है, वो देश के समान हिस्से है और उनके लिए समान वेतन मिलना चाहिए। महिलाओं को पुरुष के बराबर का वेतन मिलना चाहिए। महिला चाहे तो घर में बैठ के भी वो वर्चुअल कामकाज कर सकते हैं, उसका अधिकार मिलना चाहिए।
రైలు ప్రయాణాలకు సంబంధించి రిజర్వేషన్ చార్ట్ సన్నద్దతపై రైల్వే శాఖ బుధవారం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం రైలు బయలుదేరడానికి 4 గంటల ముందు తయారు చేసే రిజర్వేషన్ చార్టును ఇకపై దాదాపు 10 గంటల ముందుగానే ఖరారు చేయాలని నిర్ణయించింది. దాదాపు 10 గంటల ముందే టికెట్ స్టేటస్ను తెలుసుకోవడం ద్వారా ప్రత్యామ్నాయ ప్రయాణ ఏర్పాట్లు చేసుకోవడానికి ప్రయాణికులకు వీలు కలుగుతుందని పేర్కొంది. కొత్త సమయాల ప్రకారం ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు బయలుదేరే రైళ్లకు తొలి చార్టును ముందు రోజు రాత్రి 8 గంటల సమయానికి రూపొందించాల్సి ఉంటుందని తెలిపింది. ఈ మేరకు దీనికి సంబంధించి చార్ట్ ప్రిపరేషన్ షెడ్యూల్ రూపొందించాలని రైల్వే బోర్డు అన్ని జోనల్ కార్యాలయాలకు ఆదేశాలు జారీ చేసింది.
నిరంతర వార్తా విశేషాల కోసం Akashvani సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, newsonair.gov.in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
ఢిల్లీలో గురువారం జరిగిన ఎయిర్ఫోర్స్ కమాండర్ల సదస్సులో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గురువారం పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన ప్రసంగిస్తూ తక్కువ సమయంలో అధిక ప్రభావం చూపగల సామర్థ్యాన్ని ఆపరేషన్ సింధూర్ ద్వారా భారత్ నిరూపించిందని స్పష్టం చేశారు. 21వ శతాబ్దపు పోరాటం కేవలం ఆయుధాల మధ్య కాదని, ఇది ఆలోచనలు, సాంకేతికత, పరిస్థితులకు అనుగుణంగా మారే సామర్థ్యాల మధ్య జరిగే యుద్ధమని రాజ్నాథ్ సింగ్ అభిప్రాయపడ్డారు. సాయుధ దళాల ఆధునికీకరణలో భాగంగా స్టార్టప్లు సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల ఎంఎస్ఎంఈ భాగస్వామ్యాన్ని పెంచుతున్నాయని తెలిపారు. ఐడెక్స్, అతిథి వంటి పథకాల ద్వారా రక్షణ రంగ తయారీలోకి యువ మేధావులను ఆహ్వానిస్తున్నామని కేంద్ర మంత్రి వెల్లడించారు.
ఉత్తరప్రదేశ్లోని యమునా ఎక్స్ప్రెస్ రహదారిపై మంగళవారం జరిగిన ప్రమాద ఘటనలో 13 మంది మరణించగా 75 మందికి పైగా గాయపడ్డారు. యమునా ఎక్స్ప్రెస్ రహదారిపై పొగమంచు కారణంగా పలు వాహనాలు ఒకదానికొకటి ఢీకొనడంతో భారీగా మంటలు చెలరేగాయని, ఈ ఘటనలో 13 మంది మరణించగా 75 మందికి పైగా గాయపడ్డారని అధికారులు తెలియజేశారు. యమునా ఎక్స్ప్రెస్ వే మార్గంలోని ఆగ్రా నొయిడా క్యారేజ్ రహదారిపై ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఆకాంక్షించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరణించిన వారికి సంతాపాన్ని తెలియజేశారు. మృతి చెందిన వారి కుటుంబాలకు ప్రధానమంత్రి జాతీయ సహాయ నిధి నుండి ఒక్కొక్కరికి 2 లక్షల రూపాయల చొప్పున పరిహారాన్ని ప్రకటించారు. గాయపడిన వారికి 50,000 రూపాయల చొప్పున ఇవ్వనున్నట్లు తెలిపారు.
ఆంధ్రప్రదేశ్లో డిజిటల్ హెల్త్ అమలు, డిజిటల్ మౌలిక వసతుల విస్తరణపై Indian Institute of Health Management Research IIHMR చేసిన అధ్యయనంపై అవగాహన కల్పించేందుకు గుంటూరు జిల్లా మంగళగిరిలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, డీఎంహెచ్ఓలు, జిల్లా ఆసుపత్రుల సేవల జిల్లా సమన్వయకర్తలు, డీసీహెచ్ఎస్లు, బోధనాసుపత్రుల సూపరింటెండెంట్లతో శుక్రవారం కార్యశాల నిర్వహించారు. ఈ సందర్భంగా IIHMR director doctor Usha Manjunath Andhra Pradesh, Karnataka, Rajasthan రాష్ట్రాల్లో డిజిటల్ హెల్త్ అమలుపై అధ్యయన వివరాలను వెల్లడించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య ఖాతాల ఏబీహెచ్ఏల ద్వారా ప్రజల ఆరోగ్య రికార్డులు డిజిటలీకరణ చేసి ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ ఏబీడీఎంతో అనుసంధానం చేయడంతో ఆరోగ్య వ్యవస్థ మరింత బలోపేతమవుతుందని తెలిపారు. ఏబీహెచ్ఏ ఆరోగ్య కార్డుల్లో ఆంధ్రప్రదేశ్ 96% ప్రగతితో దేశంలో మొదటి స్థానంలో ఉందని తెలిపారు.
భారతీయ జనతా పార్టీ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆ పార్టీ పార్లమెంటరీ బోర్డు సీనియర్ నాయకులు నితిన్ నబీన్ ఆదివారం నియమితులయ్యారు. ఆయన ప్రస్తుతం బీహార్ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేస్తున్నారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి, బీజేపీ సీనియర్ నాయకుడు నరేంద్ర మోదీ నితిన్ నబీన్ను అభినందించారు. ఆయన పార్టీ కోసం కష్టపడి పనిచేసే కార్యకర్తగా గుర్తింపు పొందారని సామాజిక మాధ్యమంలో పేర్కొన్నారు. ఆయన గొప్ప సంస్థాగత అనుభవం కలిగిన యువ నాయకుడని, బీహార్లో ఎమ్మెల్యేగాను మంత్రిగాను అనేకసార్లు పనిచేశారని అన్నారు. నితిన్ నబీన్ శక్తి, అంకితభావం భవిష్యత్తులో పార్టీని మరింత బలోపేతం చేస్తాయని నరేంద్ర మోదీ విశ్వాసం వ్యక్తం చేశారు.
భారత ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్ ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లా శ్రీశైల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లను శుక్రవారం కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఆలయ ప్రధాన గోపురం వద్దకు చేరుకున్న జ్ఞానేష్ దంపతులకు శ్రీశైలం ఆలయం ఈవో శ్రీనివాసరావు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆలయంలో శ్రీ మల్లికార్జున స్వామివారికి, శ్రీ భ్రమరాంబ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయం వెలుపల భారత ఎన్నికల ప్రధాన కమిషనర్ జ్ఞానేష్ కుమార్ మాట్లాడుతూ శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామివారి దర్శనం చేసుకోవడం ఆనందంగా ఉందని తెలిపారు.
సోమవారం వచ్చే ఏడాది హజ్ యాత్రకు ప్రైవేటుగా వెళ్లాలనుకునే భారతీయ యాత్రికులు జనవరి 15వ తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలని కేంద్ర మైనారిటీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ సూచించింది. కేవలం అధీకృత హజ్ గ్రూప్ ఆర్గనైజర్లు హెచ్జీఓస్ ద్వారా మాత్రమే బుకింగ్స్ చేసుకోవాలని స్పష్టం చేసింది. సౌదీ అరేబియాలోని హజ్, ఉమ్రా మంత్రిత్వ శాఖ జారీ చేసిన మార్గదర్శకాల దృష్ట్యా కేంద్ర మైనారిటీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఈ మేరకు కీలక ఆదేశాలు జారీ చేసింది.
ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తా వాహిని కార్యక్రమాన్ని ఇప్పటి వరకు విన్నారు. వ్యాఖ్యానం షేక్ మస్తాన్బీ, ఎం కల్పన. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి Vijayawada కేంద్రం.